ఒకరు ఎగ్స్ బాగున్నాయి, ఒకటి తక్కువ ఉన్నాయి. మనకు 45 నుంచి 55 గ్రాముల మధ్యలో ఉంటే కనుక మనం యాక్సెప్ట్ చేయొచ్చు. మరి 30 గ్రాములు అట్లా రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే అండి ఎంఏఓ గారు, ఈ పుల్లెట్ సైజ్ అని స్టార్టింగ్లో పెడతాయి అన్నమాట. అవి ఫ్రీ ఇస్తారు వాళ్ళు. దీంట్లో మధ్యలో ఆడుకుని ఆడుకుని కలుపుతారు. ఇవి పుల్లెట్స్. అది మేము చెప్పేది. మనకు ఒక ట్రే 1580 గ్రాములు ఉండాలి టోటల్గా. అంటే 30 ఎగ్స్ 30 50లు, యావరేజ్గా 47, 48, 53, 54 అట్లా ఇట్లా ఉంటే ఓకే. ఏమి మళ్ళీ తర్వాత కొంచెము ఇది 45 గ్రాములు ఉంటుంది, 50 గ్రాములు ఇది ఓకే. ఇది 45 గ్రాములు ఉంటుంది, ఇది ఓకే. మరీ 30 గ్రాములు అంటే that is మరి టూ మచ్ అనమాట. అంటే ఒక్కొక్క ట్రే ఒక్కొక్క ఎగ్గు తుంచాలంటే అయ్యే పని కాదు. అట్ the same time మనం తయారు చేసినట్టు కాదు, కోడిగుడ్లు పెట్టినట్టు. మనం ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటా స్పీడ్గా కొంచెం స్పీడ్గా కొంచెం చూడంగానే కొంచెం తక్కువ ఉండేటివి తీసి పక్కన పెట్టి బాబు ఇవన్నీ కుదరవు అని చెప్పేసి గట్టిగా చెప్పేసేయండి.